మా అమ్మగారు మాకు బైబిల్ చూపెట్టలేదండి, మా అమ్మగారు బైబిల్ నేర్పలేదండి, కానీ బైబిల్లో ఉన్నట్లు మా అమ్మగారు జీవించారు. మీరు జీవించినప్పుడు, బైబిల్ పరంగా మీరు జీవించినప్పుడు దేవుడు మీతో ఉంటాడు. అయితే నాకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక ఊర్లో ఒక భర్త భార్యకి ఒక కొడుకున్నాడంట. ఆ కొడుకుకి ఒక గుర్రం ఉందంట. అయితే ఆ ఊర్లో వాళ్ళే క్రిస్టియన్స్ మాట, ఇంకా మిగతా వాళ్ళందరూ వేరే రిలీజియన్. అయితే అప్పుడు ఆ గుర్రము వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోయినప్పుడు ఆ ఊరోళ్ళందరూ వచ్చి, అయ్యో మీ గుర్రం వెళ్ళిపోయిందే, మీ గుర్రం ఉండుంటే బాగున్ను, మీ కొడుకు ఆడుకుంటున్నాడు దాంతో, అయ్యో మీ గుర్రం వెళ్ళిపోయింది అన్నాడనమాట. అప్పుడు ఆ తండ్రి అన్నాడంట, నాకేం తెలుసు, నా దేవుడికే తెలుసు అన్నాడు. ఆ గుర్రం వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇంకొక పది గుర్రాలను, అడవి గుర్రాలు తీసుకొచ్చిందంట. వెంటనే ఊరోళ్ళు వచ్చి, అరే నీకేదో చెడు జరిగింది అనుకున్నాము, దేవుడు మంచి చేశాడు అన్నారంట. అయితే ఆయన వెంటనే, నాకేం తెలుసు, నా దేవుడికే తెలుసు అన్నాడు. ఆ కుర్రోడు ఆ గుర్రం ఎక్కి ఒక అడవి గుర్రం మీద ఎక్కి కింద పడిపోయి కాలేరగొట్టుకున్నాడంట. అయితే వెంటనే ఊరంతా వచ్చి, అయ్యో నీ గుర్రం వెళ్ళిపోకుండా ఉంటే బాగున్ను, అది వెళ్ళి ఒక పది గుర్రాలు తీసుకొచ్చింది, ఆ పది గుర్రాల్లో వచ్చి ఒక అడవి గుర్రాన్ని నేర్పకపోతే బాగున్ను, అది నేర్పడు నేర్పుతూ నేర్పుతూ ఒక కింద పడిపోయి కాలు ఎరగొట్టుకున్నాడు, అయ్యో అయ్యో అన్నాడంట. అప్పుడు వెంటనే ఆయన ఒక మాట అన్నారంట, నాకేం తెలుసు, నా దేవుడికే తెలుసు అన్నాడంట. అయితే బందిపోట్లు వెళ్తూ వెళ్తూ ఆ ఊరు చుట్టూ ఉన్న మగవాళ్ళందరినీ తీసుకెళ్ళిపోతున్నారంట. అయితే ఈ అబ్బాయిని చూశారు, ఈ అబ్బాయిని చూడగానే ఈ అబ్బాయి కాలు ఇరిగిపోయింది, వీడు మాకు పనికిరాడు అని వదిలేశారంట. అయితే వెంటనే ఊరోళ్ళు వచ్చారే, మంచిదైంది, నీ గుర్రం వెళ్ళిపోవడం మంచిదైంది, నీ గుర్రం తిరిగి రావడం మంచిదైంది, మీ అబ్బాయి కాలు ఎరగడం మంచిదైంది, ఆ మీ అబ్బాయి కాలు ఎరగడం వల్ల మీ అబ్బాయిని ఉంచడం మంచిదైంది అన్నారంట. అయితే మన జీవితం అలాంటిదే అండి, క్రైస్తవుల జీవితం మనది ఎలాంటిది? ఎలాగుండాలి మనం? మంచిగా ఉన్న రోజులు దేవుడే చేశాడు, చెడుగా ఉన్న రోజులు దేవుడే తీరుస్తాడు అని మన జీవితంలో మనము విశ్వాసముతో ఉండాలి. ఎలాగుండాలి? అయితే మా నాన్నగారికి ఒకసారి హీరో కృష్ణ గారు డైరెక్టర్స్ ఫోన్ చేశారన్నమాట. చాలా కంగారు పడిపోతూ, మా నాన్నగారు నాకు వీళ్తే ఏం పని ఉంటుంది అని చెప్పి పెద్ద పట్టించుకోలేదు తెలుసా.
తెలియదు కదా, మంచి వాళ్ళు మీరు అందరూ. అయితే అయితే చెప్తాను నేను, దీనికి కూడా ఆన్సర్ ఉంటుంది. అయితే మొత్తానికి మా నాన్నగారిని హీరో కృష్ణ గారు కలిసి, డేవిడ్ రాజ్ గారు ఒక చిన్న ప్రాబ్లం అయింది, ఒక చిన్న ఇబ్బంది ఉంది, శాంతి సందేశం అన్న టైటిల్ మీ దగ్గర ఉందని తెలుసుకున్నాము. ఆ టైటిల్లో నేను జీసస్ క్రైస్ట్గా సినిమా చేస్తున్నాను అని అన్నారన్నమాట. అనగానే మా అమ్మ మా నాన్నగారు ఒకటే మాట అన్నారు, నేను సినిమా చూడాలి అన్నారన్నమాట. అయితే మా ఫ్యామిలీని అందరినీ మా నాన్నగారు తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఆ సినిమా చూపెట్టారు, శాంతి సందేశం. కృష్ణ గారేంచో యేసుక్రీస్తు పాత్ర పోషించారు. అయితే ఆ పాత్ర పోషించినప్పుడు మా నాన్నగారు చూసి కృష్ణ గారిని హత్తుకొని ఒక మాట చెప్పారు, చాలా బాగుందండి సినిమా, నా టైటిల్ మీరు తీసుకోండి, నాకేం ప్రాబ్లం లేదు అన్నారన్నమాట. అనగానే ఆయన చాలా హ్యాపీ అయిపోయారు, వెళ్ళిపోయారు. వెళ్ళిపోతూ మేమందరం కారు ఎక్కుతున్నాం. మా మేనేజర్ ఒక మాట అన్నాడు, అయ్యగారు అంత హీరో మీ దగ్గరికి వచ్చి మీరు కొంచెం ఇబ్బంది పెట్టాల్సింది కదా అయ్యగారు, కొంచెం ఒక నాలుగు రోజులు తిప్పచ్చు కదా అయ్యగారు, మన ఇంటికి వస్తే నేను కూడా ఒక ఫోటో దిగేవాడిని కదా అయ్యగారు, మన ఇంట్లో భోజనం పెట్టి ఒక నాలుగు రోజుల తర్వాత ఆలోచిస్తామని చెప్పచ్చు కదా అయ్యగారు అని ఒక మాట అన్నారు. అన్నప్పుడు మా నాన్నగారు ఒక మాట అన్నారు, మనము క్రైస్తవులు పీతలు లాంటి వాళ్ళలాగా తయారవుతున్నావురా. మీరు ఎప్పుడైనా పీతలు చూసారా? మార్కెట్కి వెళ్ళినప్పుడు పీతల్ని అలాగే వదిలేస్తారన్నమాట. ఎందుకంటే ఒక పీత బయటకు వెళ్దామంటే ఇంకో పీత దాన్ని లాగుతుందంట, ఇంకొక పీత బయటకు వెళ్దామంటే ఇంకో పీత లాగుతుందంట. పీత ఎవరికి సహాయం చేయదు. మీరు ఇప్పటికైనా మారండి రా బాబు. ఒక అన్యజనుడు మన కోసం, మన దేవుని కోసం సినిమా చేస్తున్నప్పుడు మనము నిలబడకపోతే మనము ఎలాంటి ఎగ్జాంపుల్గా ఉంటున్నామని చెప్పారు. హల్లెలూయా. మన జీవితాల్లో ఎవరిని లాగుదాం ఎవరిని లాగుదామని మనం మానేసుకోవాలి. ఒకటి, మా నాన్నగారి నుంచి ఇది నేర్చుకున్నాను, మా అమ్మగారి దగ్గర నుంచి ఇది నేర్చుకున్నాను. ఇంకొకటి చెప్పనా, మీ ఊరోడ్నే కదండి నేను, అర్థమవుతుంది మీకు? నేను మీ ఊరు ఒక ఐదు పది నిమిషాలు ఎక్కువ మాట్లాడచ్చా లేదా? ఎంతమందికి ఆకలేస్తుంది చెప్పండి? ఎవరికి వేయట్లేదు కదా. ముప్పై మూడు సంవత్సరాల్లో నేను ఎప్పుడు నేను ఊలు ఏలూరులో పుట్టానని చెప్పలేదు, ముప్పై మూడు సార్లు కూడా చెప్పలేదు. ఈ ఊరికి నాకు ఏమీ సంబంధం లేదు అని చేతులు కడిగేసుకున్నాను. ఏంటండి, చేతులు కడిగేసుకున్నాను. కానీ దేవుడు ఈరోజు నీకు ఈ ఊరితో పనుంది, జ్యోతిరాజ్ అన్నగారితో పనుంది, ఈ మన్నా చర్చితో కూడా నీకు పని ఉంది అని చెప్తున్నాడు.
హల్లెలూయా. ఏ ఊరితో నాకు సంబంధం లేదనుకున్నానో నేను పుట్టిన ఊరికి పదిసార్లు వచ్చాను నేను. నాకు ఇక్కడ మిత్రుల కన్నా శత్రువులు ఎక్కువ ఉన్న మంది ఉన్నారు ఒక గతంలో, కానీ ఇప్పుడు ఎవరు లేరండి. నేను మంచివాడిని అని తెలుసుకుని అందరు నా మిత్రులు అయిపోయారు. హల్లెలూయా. అయితే మన వాక్య భాగంలో ఒక్క మూడు మాటలే చెప్తాను, ఎక్కువ చెప్పను నేను, ఎక్కువ టైం మీరు తీసుకుని ఒక్క మూడు మాటలు చెప్తాను. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై నుంచి నలభై మూడు వరకు. నలభై మూడు. నేడు నీవు నాతో పాటు పరదేశిలో ఉండేవా ఉండెదవు. ఇద్దరు దొంగలు దేవునితో పాటు ఉన్నారు. ఒకళ్ళు లెఫ్ట్, ఒకళ్ళు రైట్. ఒకళ్ళు మారలేదు. ఆ, నువ్వు నిన్ను రక్షించుకుని మమ్మల్ని రక్షించు, ఆ, దేవుణ్ణి దూషించారు. కానీ ఒక్క దొంగ ఒక్క దొంగ మాత్రము తను గ్రహించాడు. ఏమని గ్రహించాడు? ఈయన నిజ రక్షకుడు అని గ్రహించాడు. మారు మనసు పొందాడు. ఆ తను ఏమని గ్రహించాడంటే ఒక్క మాట అడిగాడు దేవుడిని, నువ్వు వెళ్ళినప్పుడు నన్ను ఏమని జ్ఞాపకం చేసుకోమన్నాడు. ఏమన్నాడండి? జ్ఞాపకం చేసుకోమన్నాడు. మన దేవుడు ఏం చేశాడు? ఏమన్నాడు దేవుడు? నేడు నీవు నాతో పరదేశిలో ఉండెదవని చెప్పాను. లాటరీ అంటే అదండి, ఆ? నిజమైన లాటరీ. ఒక పాపి, ఒక దొంగ ఆ అరవై సెకండ్లో చనిపోయే ముందు పరలోకానికి అర్హత పొందాడు. హల్లెలూయా. దేవుడు భూలోకం వదిలేసి పరలోకంకి వెళ్తున్నప్పుడు తన శిష్యుల్ని తీసుకెళ్లేదు, తన బంధువుల్ని తీసుకెళ్లేదు, వీళ్ళని తీసుకెళ్లేదు, వాళ్ళని తీసుకెళ్లేదు, కానీ ఒక దొంగని తీసుకెళ్ళాడు. చాలా మంది పా పాపి నువ్వు పాపి నువ్వు పాపి నువ్వు పాపి అని నిన్ను చాలా ఏడిపిస్తారు. ఒకటి ఈరోజు చెప్తాను నేను, దేవుడికి పాపము ఇష్టం ఉండదు, కానీ దేవుడికి పాపి అంటే చాలా ఇష్టం. హల్లెలూయా. మన జీవితాల్లో అది గుర్తు పెట్టుకోవాలి. సర్ఫ్ ఎక్సెల్ యాడ్ ఉంటది కదా, ఏమని ఉంటది? మట్టి మంచిది, ఆ? చెప్పండి పర్లేదు, మరక మంచిది, ఓకే. డబ్బు మంచిది. చెప్పండి, మళ్ళీ చెప్పండి. డబ్బు, నేను డబ్బు మంచిదనే నమ్ముతాను. ఆ కత్తి కూడా మంచిదనే నమ్ముతాను. నాకు తెలుసు మీరు నాతో ఒప్పుకోరని. కత్తితో పీక కోయొచ్చు, కత్తితో ఒక డాక్టర్ ఆపరేషన్ కూడా చేయొచ్చు. హల్లెలూయా. నిజంగా మీరున్న వెయ్యి మందికి వెయ్యి కోట్లు ఉండుంటే, నిజంగా మీరు దశంభాగం తీసుండుంటే, మీరందరూ ఒక వంద కోట్లు ఇలాగా ఎలాగొచ్చేసేదండి? ఇలాగ వచ్చేసేది. మనం కట్టబోయే చర్చికి ఎలాగా ఇలాగ చిటుకు కొడితే వచ్చేసేది. ఇప్పుడు చెప్పండి, డబ్బు మంచిది. చెప్పండి గట్టిగా. అయ్యో అయ్యి బాబోయ్, ఇలాగైతే కష్టం. మీ ఊరోడని కానీ మీ నాకు ఇప్పుడు కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఒక్క మా ఒకసారి అనండి, డబ్బు మంచిది, దేవుని సేవకు యూజ్ చేయడానికి డబ్బు. ఆమేన్. ఏదో మాట అన్నారు, ఏంటండి? ఇయ్యాలని లేదు, కరెక్ట్. నేను మీకు చెప్తాను ఈరోజు, నేను నిజ సాక్ష్యాలే చెప్పడానికి వచ్చాను ఈరోజు. అబద్ధ సాక్ష్యాలు నాకు వద్దు, ఎవరిదో కాకమ్మ స్టోరీలు వద్దు, ఎవరెవరో వాళ్ళ తాతలు ముత్తాతలు చేసింది నేను చెప్పను, నిజ సాక్ష్యమే చెప్తా. ఒక్క ఐదు నిమిషాల్లో ఫినిష్ చేస్తా, ఐదే ఐదు నిమిషాలు. యోనా రెండు రెండు, యోనా రెండు రెండు. అవును, అవును, చాలు. యోనా అందరికీ తెలుసు కదా, మనందరికీ తెలుసా లేదా? తెలుసు. చేప కడుపులోకి వెళ్ళిపోయాడు, మూడు రోజులు ఉండిపోయాడు. యోనా మంచోడా చెడ్డోడా? దేవుని మాట విన్నాడా లేదా? వినలేదు. కానీ తిరిగి ఏం చేశాడంటే యోనా జీవితంలో తిరిగి తన పశ్చాత్తాపము పొందాడు. మనము ఉంటాం మన జీవితంలో పశ్చాత్తాపం అన్నది, దేవా నువ్వు రాసావు వాడి జీవితంలో నేను కొట్టాలని నువ్వు కొట్టేసావు అంతే, నువ్వే చేస్తావు కానీ నేను చే నేను చేశాను కానీ నువ్వే చేస్తావు అనుకుంటూ ఉంటాం మనం. ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు, యోనా దేవుడి నుంచి పారిపోయాడు, కానీ యోనా దేవుడి నుంచి దాకోపోలేదు. దాకోగలిగాడా యోనా? లేదు. ఆ సమయంలో